హాయ్ అండి అందరికీ. munagaku karam podi ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఆకు ఒక 2-3 డేస్ ఎండకి ఆరబెట్టాలండి. ఆరబెడితే డ్రై అవుతుంది. ఈ విధంగా ఈ ఆకుని ఎండబెట్టుకోవాలి. ఫస్ట్ నీట్గా తీసి ఆకుల్ని అనేది తెంపి కడిగేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగ ఆకుతో కారం పొడి ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూపిస్తా. కావాల్సిన పదార్థాలకు వస్తే ఎండుమిర్చి, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, పుట్నాలు, వామ, లవంగం, దాల్చిన చెక్క, యాలాచులు, ఈ ఆవాలు, ఈ సజీరా, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, దొడ్డు సాల్ట్, కరివేపాకు. ఈ ఆకుని ఇది ఆయిల్ ఆకు. 2-3 డేస్ డ్రై చేసుకోవాలండి, అంటే ఎండబెట్టుకోవాలి. ఈ ఎండబెట్టుకుంటే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ధనియాలు వేడి చేసుకోవాలండి. ధనియాలు బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు శనగపప్పు వేడి చేసుకోవాలి. శనగపప్పు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మినపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పోయొద్దు. ఇప్పుడు ఫ్రై అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని దింపాలి. ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతకి దాల్చిన చెక్క, వామ, లవంగము, మిరియాలు 2, 1 యాలకులు తగినంత వేసుకోవాలి. నెక్స్ట్ వస్తే సజీర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వస్తే మునగాకు ఉంది కదా, ఈ ఆకు దీంట్లో వేసుకోవాలి. ఈ మొత్తం చల్లారించినాక మిక్సీకి పట్టుకోవాలి. ఇది చల్లారింది కదా, దీన్ని మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టుకోవాలి కదా, దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం చాలు. దీంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి, పోపుకు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 2 వేసుకోవాలి. చూడండి ఒకసారి ఎంత మెత్తగా అయిందో. దీన్ని పోపుకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వస్తే తాలింపు పెట్టుకోవాలి కదా, లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పోపుకి. అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ వస్తే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీకి పట్టిన మునగాకు పౌడర్ ఉంది కదా, దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 సెకండ్స్ పచ్చి వాసన పోయేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే ఇది నిల్వ ఉంటుంది కాబట్టి 1 మంత్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 3 సెకండ్స్ తర్వాతకి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయిపోయింది కదా. చూడండి, ఇది 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు, ఖరాబ్ కాదు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మునగాకు చాలా మంచిది, పిల్లలు కానీ పెద్దలు కానీ తినాలండి, చాలా మంచిది, హెల్దీ ఆకంట ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.
ఎంతో టేస్టీకరమైన
munagaku karam podi రెడీ ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీకరమైన హెల్దీ కూడా కారం పొడి. ఇది 1 మంత్ దాకా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.